నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. బొల్లాపల్లి మండలం సరికొండపాలెం గ్రామం నందు బాల వికాస్ వారి సహకారంతో వాటర్ ప్లాంట్ ఏర్పాటు. ప్లాంట్ ప్రారంభించిన శాసనసభ్యులు Bolla Brahmanaidu. Vinukonda town rural police స్టేషన్లను సందర్శించిన డిఎస్పీ విఎస్ఎన్ వర్మ సమస్యాత్మకమైన గ్రామాల ప్రత్యేక దృష్టి సారించినట్లు వెల్లడి. జేఈ మెయిన్స్ నందు గీతాంజలి పాఠశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ ప్రతిభ కనబరిచిన విద్యార్థులు ప్రత్యేకంగా అభినందించిన పాఠశాల యాజమాన్యం. బొల్లాపల్లి మండలం సరికొండపాలెం గ్రామం నందు బాల వికాస్ వారి సహకారంతో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ ను వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ప్రారంభించారు. గంటకు వెయ్యి లీటర్ల సామర్థ్యం గల మినరల్ వాటర్ ప్లాంట్ ను ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. ఆయనతో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి నాడు నేడు కార్యక్రమంలో భాగంగా అన్ని విధాల స్కూల్స్కి అభివృద్ధి జరగటం, మరి ఎయిత్ క్లాస్ నుంచే ట్యాపు ప్రభుత్వం తరపు నుంచి ఇవ్వటం, బుక్స్ ఇవ్వటం, యూనిఫామ్ ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా బిడ్డలకి ఆర్థిక వెసులుబాటు కోసం ఆ బిడ్డల భవిష్యత్తులో మంచిగా చదువుకుంటే వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదగలరని, ఆ ఉన్నత స్థాయికి ఎప్పుడైతే వాళ్ళు వెళ్ళగలరో అప్పుడు ఈ పేదరికం అనేది పూర్తి స్థాయిలో పేదరికం అనే సమస్యని మనం పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, మరి అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎలాంటి మంచి అనేది వాళ్ళకి తెలియని పరిస్థితి. ఈరోజు అబద్ధాలతోటే, అబద్ధపు ప్రచారాలతోటే వాళ్ళు ఆలోచనలు చేస్తున్నారు. ఆ ఆలోచనలన్నీ కూడా మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. ఏ పేదవాడికైనా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అంటే డైరెక్ట్గా నాలుగు లక్షల కోట్లు బ్యాంకు ట్రాన్సాక్షన్ జరిగినటువంటి పరిస్థితి, సంక్షేమాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి. మరి నాలుగు లక్షల కోట్లు ఆనాడు ఒక్క రూపాయి అయినా బ్యాంకు ద్వారా ఒక్క పేద మహిళకు కానీ, ఒక పేద కుటుంబానికి కానీ ఏదైనా ఒక్క రూపాయి జగన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంత మనం ఇచ్చాం, ఒక్క రూపాయి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆయన సమయంలో ఒక్క రూపాయి ఇచ్చాడా అంటే లేదని చెప్పక తప్పదు. రికార్డులన్నీ చూడొచ్చు. అలాంటి పరిస్థితి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన మీద అపోహలు, అపనిందలు, దుర్భాషలాడటం, ఒక ముఖ్యమంత్రి అనే మాట కూడా మర్చిపోయి మాట్లాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి వయసు అంత పెద్ద వయసులో కూడా ఆ విధమైనటువంటి భాష వాడటం ఆయన అది పద్ధతిగా ఉందా అని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. ఇంకొకటి కూడా చెప్పాలి, ఈరోజు ఈ నియోజకవర్గంలో ఏ విధంగా కూడా ఏ అభివృద్ధి జరిగిన పరిస్థితి లేదు.
వినుకొండ టౌన్ రూరల్ పోలీస్ స్టేషన్ను డిఎస్పీ విఎస్ఎన్ వర్మ సందర్శించారు. నర్సరావుపేట డీఎస్పీగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి సాధారణ తనిఖీల్లో భాగంగా పోలీస్ స్టేషన్లను సందర్శించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ విలేకరులతో మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో సమస్యాత్మకమైన గ్రామాలను గుర్తించి రౌడీ షీటర్స్ అందరినీ బైండ్ ఓవర్ చేసి ఎటువంటి అల్లర్లు లేకుండా తగిన బందోబస్తు ఏర్పాటు చేసి ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు విఎస్ఎన్ వర్మ. నేను పదో తారీఖున నర్సరావుపేట డిఎస్పిగా జాయిన్ అయ్యాను. దానిలో భాగంగా ఈరోజు వినుకొండ టౌను, అలాగే రూరల్ పోలీస్ స్టేషన్స్ ఇవన్నీ కూడా విజిటింగ్ వచ్చాం. రాబోయే ఎలక్షన్లో వినుకొండ కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్స్ ప్రశాంతంగా నిర్వహించడం కోసం తగిన బందోబస్తు, సమస్యాత్మకమైన విలేజెస్ని ఐడెంటిఫై చేసి దాంట్లో పబ్లిక్ అవేర్నెస్ తీసుకొచ్చి ఏ విధమైన గొడవలు లేకుండా ప్రజలు, పొలిటికల్ పార్టీసు డెమోక్రాటిక్గా అందరూ కూడా వారి వారి ఓటు హక్కులను ప్రశాంతమైన వాతావరణంలో వేయుటకు పోలీసు వ్యవస్థ తరఫున మేము అన్ని చర్యలు ఉన్నతాధికారుల సందేశాలతో, వారి యొక్క ఉత్తర్వులతో అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రీవియస్గా ఏ ఎక్కడైతే ఏ ఏ గ్రామాల్లో అయితే గొడవలైనయో అవి రిపీట్ కాకుండా వాళ్ళని బైండ్ ఓవర్ చేయించడం, అలాగే రౌడీ షీటర్స్, ట్రబుల్ మాంగర్స్ వీళ్ళందరినీ గుర్తించడం, వాళ్ళని ఫర్దర్గా వాళ్ళు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిరోధించడానికి బైండ్ ఓవర్లు చేయించడం, మరియు గ్రామాల్లో సారా ఇలాంటివి లేకుండా దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. ఎలక్షన్ నిమిత్తం చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ప్రాపర్గా చెకింగ్స్ కూడా జరుగుతాయి. అదేవిధంగా హైవేలు ఇటు వెళ్తున్నాయి కాబట్టి రోడ్డు యాక్సిడెంట్స్ కూడా ప్రాపర్ ప్రయారిటీగా తీసుకుంటాం. యాక్సిడెంట్స్లో అందరిలో స్టూడెంట్స్లో కానీ, తర్వాత వాహనదారులు వాళ్ళ యొక్క లైసెన్సులు, ఇన్సూరెన్సులు ఇలాంటివన్నీ కూడా చెక్ చేస్తూ వారు హెల్మెట్ ధరించి ప్రమాదాలకు గురి కాకుండా వాళ్ళు అవేర్నెస్ తీసుకుని రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇవి ప్రస్తుతానికి నా టాప్ ప్రయారిటీస్గా చేస్తాను. ఫర్దర్గా ఈ ప్రాబ్లమాటిక్ విలేజెస్ని అన్ని గ్రామాలు కూడా లోకల్ పోలీస్ తోటి కలిపి, కన్సర్న్ పోలీస్ తోటి కలిపి అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
JEE mains నందు గీతాంజలి పాఠశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను కనబరిచినట్లు పాఠశాల యాజమాన్యం తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో పాఠశాల పూర్వ విద్యార్థి ఎం లహరి తొంభై తొమ్మిది పాయింట్ నలభై ఐదు పర్సెంటేజ్ సాధించగా, బి మహీందర్ నాయక్ తొంభై తొమ్మిది పాయింట్ ముప్పై ఒకటి పర్సెంటేజ్ సాధించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ప్రతిభ చూపిన విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు.
Twenty twenty four J E E mains ఫలితాలలో మన గు గీతాంజలి స్కూల్ పూర్వ విద్యార్థులు పలువురు అత్యుత్తమ ప్రదర్శనతో పాఠశాల యాజమాన్యం, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఆ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నాము. ప్రతి సంవత్సరం ఈ జేఈ మెయిన్స్ కావచ్చు, నీట్ కావచ్చు, ఏదో ఒక దాంట్లో ఖచ్చితంగా గీతాంజలి విద్యార్థులు మంచి ప్రదర్శన ఇవ్వడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆనవాయితీ అనేది గీతాంజలి స్కూల్ విద్యార్థులకు ఏ విధమైనటువంటి విద్యను అందిస్తున్నదో దానికి ప్రత్యేక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఏ ఒక్క విద్యార్థిని ఉపేక్షించకుండా విద్యార్థులందరూ మంచి విద్యతో రాణించి జీవితంలో మంచి స్థాయికి ఎదగాలనే మా తాపత్రయం. ఈ సందర్భంగా మా పూర్వ విద్యార్థి అయినటువంటి ఎం లహరి ninety nine point four five పర్సెంటేజ్తో అత్యుత్తమ ప్రదర్శన ఇచ్చినందుకు గాను ఆ విద్యార్థినికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ విద్యార్థిని మా దగ్గర నైన్త్ క్లాస్ వరకు చదువుకున్నది ఎల్కేజీ నుంచి. తర్వాత బి మహిధర్ నాయక్ అనేటటువంటి మరొక విద్యార్థి టెన్త్ క్లాస్ వరకు, ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు మన విద్యార్థిగా ఉండి తర్వాత గుంటూరు వెళ్ళి విద్యను అభ్యసించడం జరుగుతూ ఉంది. ఈ విద్యార్థి ninety nine point three four పర్సెంటైల్తో మా విద్యార్థుల్లో రెండవ స్థానంలో నిలిచి ఉన్నాడు. అలాగే ఇంకొక విద్యార్థి ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదివినటువంటి ఎన్ అశోక్, అతను కూడా ninety nine point zero five పర్సెంటైల్తో అగ్రస్థాయిలో నిలవటం మాకెంతో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా విద్యార్థుల తరపున, మా పాఠశాల తరపున మంచి ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుపుతూ వారి జీవితంలో మరెన్నో శిఖరాలు అధిరోహించాలని మనస్సాక్షిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Vinukonda పట్టణంలోని వివేకానంద పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించినట్లు పాఠశాల వ్యవస్థాపకులు రఫీ తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు తయారు చేసుకుని తీసుకువచ్చిన వివిధ రకాల ఆహార పదార్థాలను పరిశీలించారు. ఆయన మాట్లాడుతూ ఫుడ్ ఫెస్టివల్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
మా వివేకానంద హై స్కూల్ నందు నర్సరీ నుండి టెన్త్ క్లాస్ పిల్లల వరకు ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది. ఈ ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమంలో పిల్లలతో పాటు వారి తల్లిదండ్రులు కూడా ఉత్సాహంగా పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్వి దిగ్విజయం చేసినందుకు మా స్కూలు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలానే ఈ కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా దీవెన. ఈ ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లల్లో ఈ పదార్థం నేను తినను, నాకు వద్దు, చిన్నపిల్లలు నర్సరీ పిల్లలే ఈ పదార్థం నాకు వద్దు, ఇది నేను తినను అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉంటారు. అది కరెక్ట్ కాదు. ఏ పదార్థానికైనా కానీ దాని యొక్క విటమిన్స్, దాని యొక్క శక్తి సామ ఏమేమి ఉన్నాయో అన్నీ విపులంగా తెలియపరచడం కొరకే ఈ ఫుడ్ ఫెస్టివల్ స్కూల్స్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ ఫుడ్ ఫెస్టివల్ వలన ఏ పదార్థంలో ఎన్ని విటమిన్స్, ఎన్ని క్యాలరీ శక్తి వస్తుంది, ఎన్ని క్యాలరీ శక్తి లభిస్తుంది, ఇవన్నీ కూడా పిల్లలకు తెలియవలసినటువంటి ఆవశ్యకత ఎంతో ఉన్నది. అందువలన ముఖ్యంగా ప్రతి సంవత్సరం లేదా ఆరు నెలలకు ఒక్కసారి ఇటువంటి ఫుడ్ ఫెస్టివల్స్ పెట్టి పిల్లలకు ఆహార పదార్థాల ఎడల వాటి యొక్క ఉపయోగాలు తెలియపరచవలసినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది.
మార్పు కావాలి కాంగ్రెస్ రావాలి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వినుకొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అట్లూరి విజయ్ కుమార్ పిలుపునిచ్చారు. వినుకొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ నాగూర్ బాషా అధ్యక్షతన జరుగుతున్న ఈ కార్యక్రమం మార్పు కావాలి కాంగ్రెస్ రావాలి అనే నినాదంతో జరుగుతుందన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఇచ్చినటువంటి స్ఫూర్తితో వైఎస్ రాజన్న బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో యువజన విద్యార్థి వారికి అండగా డిఎస్సి మెగా డిఎస్సి ముద్దు అనే నినాదంతో గౌరవ గంట అరగంట మంత్రి గారైనటువంటి అంబటి రాంబాబు గారికి శాంతియుతంగా అర్జీ ఇవ్వటానికి యువజన బాగా విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షులతో వారి ఇంటి వద్దకు వెళితే నిన్న జరిగినటువంటి ఘోరమైనటువంటి విషయం ఏంటయ్యానంటే, సానుకూలంగా స్పందించాల్సినటువంటి అంబటి రాంబాబు గారు అలా స్పందించకుండా పోలీసులతో దౌర్జన్యం చేపిస్తూ మా యువజన విద్యార్థి భాగాల నాయకులందరినీ కూడా కొట్టి అరెస్ట్ చేయించడం అనే దాన్ని మేము వినుకొండ నియోజకవర్గ పలనాడు జిల్లా కాంగ్రెస్ కమిటీ ద్వారా ఖండిస్తూ ఉన్నాం, తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అయా అంబరాల సంబరాల రాంబాబు గారు, అదే అరగంట గంట అని నువ్వు హేళన చేసేటటువంటి నాయకులని, ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి మెయిన్ మెయిన్ లీడర్స్ని మీరు అంటూ ఉన్నారే, మేము అంటూ ఉన్నాం, అదే అరగంట గంట సమయం మాకిస్తే మేము తీసుకునేటటువంటి సమయం కూడా వస్తూ ఉంది, ప్రజలు బుద్ధి చెప్పేటటువంటి సమయం ఉంది. ముఖ్యంగా ఆ అరగంట గంట చాలు నిన్ను, నీ రాజకీయ భవిష్యత్తుని ఇబ్బంది పెట్టి నిన్ను ఇంట్లో కూర్చేట కూర్చోబెట్టేటటువంటి పరిస్థితి మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు తీసుకొని నిన్ను ఇంటికి పంపించేటటువంటి సమయం అతి దగ్గరలో ఉన్నదన్న సంగతి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి.
శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు సహకారంతో రాష్ట్ర వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ న్యాయ విభాగాన్ని సెక్రటరీగా చెన్నకేశవరెడ్డి నియమితులయ్యారు. అందులో భాగంగా బొల్లా బ్రహ్మనాయుడు చేతుల మీదుగా పార్టీ కార్యాలయంలో పూలమాలతో దుశ్శాలువలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది చెన్నకేశవరెడ్డి మాట్లాడుతూ పార్టీ కోసం శ్రమించే వారిని పార్టీ ఎప్పుడు గుర్తిస్తుందని నమ్మకంతో నాకు కేటాయించిన ఈ పదవి ద్వారా ఇంకా బాధ్యత పెరిగిందని తెలిపారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.